పెళ్ళి అయిన వారు భార్య ఫోటోని పర్సులో ఎందుకు పెట్టుకుంటారంటే, ఎందుకంటే పెద్ద సమస్య వచ్చినప్పుడు ఒకసారి ఫోటో చూస్తే చాలు, అది ఓ సమస్యేనా అనిపిస్తుందని. సుబ్బారావు తన ఫ్రెండ్ అప్పారావుని ఇంటికి తీసుకొచ్చాడు, టీ తాగుతూ కాసేపు కబుర్లు చెప్పుకుందామని. కాసేపటి తరువాత తన భార్య భార్య ఏమండోయ్, ఆయన భోజనానికి ఉంటాడో వెళ్ళిపోతాడో కనుక్కోండి, నాకు సీరియల్ టైం అవుతోంది. ఒక ఆవిడ కుక్కర్లు కొందామని షాప్కి వెళ్ళింది. బాబు, కొత్త మోడల్ కుక్కర్లు ఏమైనా చూపించు, అదేమిటో ఈ మధ్య బొత్తిగా విజిల్స్ గుర్తుండటం లేదు. సీరియల్స్ చూస్తున్నప్పుడు ఒకటి రెండు మూడు అని విజిల్స్ లెక్క చెప్పే ఉంటే చూడు నాయనా. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.